Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు మీ అందరి ముందుకు ఒక preparation strategy, it's very powerful. So ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది మీకు ప్రిపరేషన్ ప్లాన్ అండ్ ప్రిపరేషన్ స్ట్రాటజీగా ఉపయోగపడుతుంది. ఏంటి ఎన్నాళ్ళు బాధపడుతూ కూర్చుంటారు? సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బాధపడుతూ కూర్చోవడమే, ఎగ్జామ్ కి ప్రిపేర్ అవ్వడానికి ముందు అయ్యో నేను ప్రిపేర్ అవ్వగలనా లేదా అని బాధపడుతూ కూర్చోవడమే. ఇక బాధపడడానికి, ఆలోచించడానికి, అనవసరమైన ఆలోచనలకి తావివ్వడానికి కూడా చెక్ పెట్టేయండి. ఇప్పుడు మీరు ఏం చేయాలి అనేది ఒకసారి ఆలోచించండి. సో ఈ రోజు నేను మీకు చెప్పబోయే ప్లాన్ చాలా చాలా మోటివేషనల్ గా ఉంటుంది. అండ్ మీరు ఖచ్చితంగా జాబ్ తెచ్చుకోవాలి అన్న తపన మీకు ఎప్పుడు ఈ వీడియో కనిపించినా కూడా, లేదా మీరు ఎప్పుడైనా మీ మోటివేషన్ ని తగ్గిపోతుంది, మేము చదవలేకపోతున్నాం అనిపించినా కూడా చక్కగా మీరు ఈ వీడియో చూసుకోవచ్చు. ఎన్నిసార్లు చూస్తే మీకు అంతగా మీకు ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ నా దగ్గర అయితే డిజిటల్ బోర్డ్స్ కానీ అలాంటివి ఏం లేవండి. నేను అంత డబ్బు పెట్టుకునే స్థాయిలో నేనైతే లేను, నేను పేదదాన్నే. కాబట్టి నాకున్నంతలో నేను ఇలా మీకోసం ప్రిపేర్ చేసి, నేను రాసి మరీ మీకోసం ప్రిపేర్ చేశాను. సో మీరు కంటెంట్ ని మాత్రమే చూస్తారని నేను అనుకుంటున్నా. కంటెంట్ మాత్రమే చూడాలి అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది చాలా బాగా నచ్చుతుంది. అండ్ మీరే కామెంట్ కూడా చేయండి ఇది ఎలా ఉంది అనేది పూర్తిగా చూసిన తర్వాత. అండ్ మన ఛానల్లో ప్రతి సబ్జెక్ట్ కి సంబంధించి ఆల్ క్లాసెస్ ఆల్రెడీ చేస్తున్నాను అండ్ కొత్తగా స్టార్ట్ చేసేస్తున్నాను. సో ప్రతి lesson wise, topic wise, class wise అన్ని కూడా మీకు వివరణాత్మకంగా నేను ఫస్ట్ బిట్స్ ఇస్తూ తర్వాత మీకు దాంతో పాటుగా క్లాస్ లేదా క్లాస్ చెప్తూ దాంతో పాటుగా బిట్స్ కూడా ఇవ్వాలని ఒక ప్లాన్ అయితే చేసేసాను. సో మీకు ఎంతైతే టైం ఉంటుందో అంతే టైంలో నేను కూడా మీకు అన్ని కూడా క్లియర్ గా ప్రిపేర్ చేసి ఇచ్చేసేలా ఉండాలి అని నేనైతే అనుకున్నాను. సో దానికి కావాల్సిందల్లా మీ సపోర్టేనండి. మనకి ఎటువంటి యాప్స్ లేవు, నేను ఎవరి దగ్గర 1 రూపీ కూడా తీసుకోవట్లేదు. అందరికీ అన్ని క్లాసెస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా ఓన్లీ యూట్యూబ్ ద్వారా మాత్రమే చేస్తున్నాను. సో దానికి కావాల్సిందల్లా మీ సపోర్ట్ అండి. ప్లీజ్ మన ఛానల్ ని ఎవరు లెఫ్ట్ అవ్వకండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ ఇది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా ఒక పక్కన ఉంచేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లెఫ్ట్ అయితే అయిపోకండి. వీలైతే మీ ఫ్రెండ్స్ లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి. ఇప్పటికే చాలా ఎక్కువ వాగేశాను కదా, అనవసరమైన వాగుడు. సో ఇక్కడ నుంచి మనము క్లియర్ అండ్ క్లారిటీతో ఒక స్ట్రాటజీ నేర్చేసుకుందాం. సో ఇది మీకు ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది మీకు ఎంత బాగా యూజ్ అవుతుందో మీరే చూసి చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే జాబ్ సంపాదించుకున్నారో వాళ్ళందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. అండ్ ఎవరికైతే జాబ్ రాలేదో ఇంతకు మించింది మీకు మీ లైఫ్లో ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచి మీకు దానికోసం కూడా కంగ్రాచులేషన్స్.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే, మీరు నాకు అస్సలు చెప్పనే లేదు మన ఛానల్ మీ ప్రిపరేషన్లో ఎలా యూజ్ అయింది అని. జాబ్ వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి అసలు మన ఛానల్ మీకు ఎంతవరకు ఉపయోగపడింది, ఏ విషయంలో ఉపయోగపడింది, మీకు ఎలా యూజ్ అయింది అనేది కొంచెం కామెంట్ సెక్షన్లో మీరు చెప్పినట్లయితే చాలా మందికి యూజ్ అవుతుంది అండ్ నాకు కూడా బూస్టప్గా ఉంటుంది. మరి కొంతమంది నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. నా కోసం మీరు ఈ మాత్రమైతే చేయలేరా? మీకోసం నేను కొంచెమైనా చేస్తున్నాను కదా. సో త్వరగా అయితే మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. మరి చూసేద్దాం.
సో మీకు స్టార్ట్ చేసే ముందు, మీరు జాబ్ కోసం ప్రిపేర్ అవ్వాలి అనుకునే ముందు ఒక టైం ఉందా లేదా, మీకు నోటిఫికేషన్ వచ్చిందా లేదా, నోటిఫికేషన్ రాలేదా, లేకపోతే ఎగ్జామ్ టైం ఇచ్చాడా లేదా, ఇదంతా పక్కన పెట్టేయండి. ఇన్ కేస్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అలా ప్రిపేర్ అవ్వండి. లేదా నోటిఫికేషన్ రాకముందు కూడా ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీతో మీరు చక్కగా మీ యొక్క ప్లాన్ అయితే చేసుకోవచ్చు. So title of the motivation వచ్చేసరికి, రోజుకో అడుగుతో నీకున్న టైంలో నీవు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించు. నీకు నోటిఫికేషన్ రాలేదా, ఇప్పటి నుంచి నువ్వు అనుకున్న దాన్ని సాధించు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎగ్జామ్స్ లో చాలా చాలా తక్కువ టైం ఇస్తున్నాడండి. జస్ట్ 30 to 45 days లేదా ఒక 60 డేస్, అంతకు మించి ఎక్కువ ఇవ్వట్లేదు. మనకున్న సిలబస్ లో మనకి ఇచ్చే సిలబస్ అనేది మహాసముద్రం. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ప్రతి ఒక్కరికి కూడా చాలా ఎక్కువ కాంపిటీషన్ అయిపోతుంది కాబట్టి బిట్స్ స్థాయి అనేది, ఎంసీక్యూ స్థాయి చాలా కఠినాత్మకంగా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎంత లోతుగా ఆ యొక్క సబ్జెక్ట్ ని మీరు విశ్లేషణ చేస్తూ చదువుకుంటూ ఉంటే మీరు అంత సబ్జెక్ట్ గెయిన్ చేస్తారు. కాబట్టి మేము నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుతాం, ఆఫ్టర్ that మాకు టైం ఉంటుంది అన్న ఒక ఆలోచనని మీరు ఫస్ట్ మీ మైండ్ నుంచి తీసేయండి. ఇప్పటి నుంచి రోజుకో అడుగు వేస్తాను, ఖచ్చితంగా నాకు జాబ్ నేను తెచ్చుకుంటాను అన్న ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళండి, మీరు డెఫినెట్లీ సాధిస్తారు. And notification or exam date ఇలా అస్సలు వెయిట్ చేయకుండా నీ ప్రిపరేషన్ నీ పవర్ గా మార్చుకో. ఇప్పటి నుంచే నువ్వు నీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే నువ్వు సబ్జెక్ట్ నేర్చుకుంటావో దాన్ని నీ పవర్ గా మార్చుకో, నీ చేతుల్లో దాన్ని గ్రిప్ అయితే చేసుకో. ఎప్పుడైతే నువ్వు అలా చేసుకుంటావో డెఫినెట్లీ నువ్వు నీ జాబ్ అనేది ఖచ్చితంగా సాధించగలుగుతావు. అండ్ పరీక్షలు రాకముందే సిద్ధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళే ఫస్ట్ లిస్ట్ లో ఫస్ట్ పేరు అయితే ఉంటుంది. ఇది మాత్రం పక్కా. మేము వచ్చిన తర్వాత చదువుతాం, లేకపోతే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మేము చదివేస్తామంటే ఏం లేదండి. ఒక రోజులో మీరు చదివేసి జాబ్ సంపాదించాలి అనుకుంటే ఏళ్ళకి ఏళ్ళు హైదరాబాద్స్ లో ఇలా, వైజాగ్స్ లో ఇలా ఎక్కడ పడితే అక్కడ కోచింగ్స్ తీసుకుంటూ అదే పనిగా 24 గంటలు చదువుతూ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎన్ని లక్షలు తగలబెడుతున్నారు? I mean, so అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వాళ్ళకి రాకుండా ఇక్కడ ఒక రోజులో వచ్చేస్తుంది అంటే వాళ్ళు ఊరుకుంటారా? అసలు ఎవరమూ ఊరుకోం కదండి అలా ఫ్రీగా వచ్చేస్తుంది అంటే. సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు సబ్జెక్ట్ మీద పట్టు సాధించండి, ఉన్న టైం ని యూజ్ చేసుకోండి, ఎప్పటి నుంచే ఒక ప్లాన్ అయితే వేయండి. పరీక్షలు రాకముందే మీరు సిద్ధంగా ఉండండి, ఆ యొక్క సబ్జెక్ట్ మీద పట్టు సాధించండి. డెఫినెట్లీ మీరైతే జాబ్ ఒకటి సంపాదించుకోండి. అండ్ ఎగ్జామ్ డేట్ వచ్చాక చదువుతా అనుకొని ఇప్పుడు కనుక మానేసావు అనుకో, ఆ బద్ధకమే నీ విజయాన్ని ఆలస్యం చేసేస్తుంది. చూసుకో. ఏంటి మేడం ప్రిపరేషన్ స్ట్రాటజీ చెప్తానని ఇదంతా చెప్తుంది అనుకుంటున్నావా? బట్ ఇవన్నీ నిజాలండి. ఇది ఎప్పుడైతే నువ్వు పాటిస్తావో, ఖచ్చితంగా ఈ రోజు నుంచి పాటిస్తావో, మన యొక్క మోటివేషన్ లెవెల్స్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు నేను చెప్పినప్పుడు యా ఖచ్చితంగా నేను సాధిస్తాను, నేను రేపటి నుంచే లేదా ఎప్పటి నుంచే స్టార్ట్ చేస్తానని బుక్ తీస్తారు, రేపు తీస్తారు, ఎల్లుండి తీస్తారు, అవతల నాడు నుంచి ఏదో ఒక మధ్యలో పని వస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరి లైఫ్స్ ఒకలా ఉండవండి. అందరూ వెళ్ళి కోచింగ్స్ తీసుకోలేరు, అందరూ వెళ్ళి రూమ్స్ లో చదువుకోలేరు. చాలా మంది 90% ఆఫ్, కొన్ని 90 కాదు 80% ఆఫ్ పీపుల్ మనం ఇంట్లో ఉండే మనం ప్లాన్ చేస్తూ ఉంటాం, మనం చదువుతూ ఉంటాం. కాబట్టి మనకి ఆ యొక్క మోటివేషన్ ఎప్పుడు కూడా ప్రతి దినము మన మోటివేషన్ అవుతూనే ఉండాలి. మనకు మనమే మోటివేటర్ గా ఉండాలి. మనం ఎప్పుడైతే మనకి మనమే మోటివేషన్ గా చేస్తూ ఉంటామో మన యొక్క ప్రిపరేషన్ అనేది ఆగిపోవడం జరగదు. లేదు మనం మోటివేషనల్ గా ఫీల్ కాలేదనుకోండి, ఇప్పుడు ఈ మోటివేషనల్ వీడియో ఒకటి చూసిన తర్వాత మీరు చక్కగా చదువుతారు, 2 రోజులు అయ్యేసరికి మీ ఇంట్లో ఏదో ఒక వర్క్ వస్తుంది, లేకపోతే రోజు చదవడం ఆగిపోతుంది. సరే మరుసటి రోజు నుంచి పూర్తిగా డౌన్ అయిపోతుంది మీ యొక్క చదవడం. అవునా కాదా? ఇది కరెక్టేనా కదా? మీరు ఒకసారి కామెంట్ చేయండి. సో ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ లో మనం ఏం చేయాలి అంటే, నువ్వు ఎప్పుడైతే డేట్ వచ్చిన తర్వాత చదువుతా అనుకుంటావో అప్పుడు మాత్రం నీకు బద్ధకం అనేది నీ విజయానికి ఆటంకం అయితే కలిగిస్తుంది. అది మాత్రం నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. అదే ఇప్పటి నుంచి నువ్వు చదువుకుంటూ పోయావనుకో, నీకు నీ సబ్జెక్ట్స్ అనేది బలంగా మారుతుంది. ఎగ్జామ్ ఎప్పుడు పెట్టినా కూడా ఖచ్చితంగా నీకు ఒక జాబ్ వస్తుంది అనే ధైర్యాన్ని ఇస్తుంది. ఎప్పుడు నువ్వు సబ్జెక్ట్ ని నీ చేతిలో గ్రిప్ గా పెట్టుకున్నప్పుడే. కాబట్టి ఎప్పటి నుంచి నువ్వు మేలుకో, ఎప్పటి నుంచి చదువు. అండ్ నెక్స్ట్ నీ గోల్ ఏంటంటే సిలబస్ మొత్తం ఫస్ట్ కంప్లీట్ చేయాలి, మాక్ టెస్ట్ లో కన్సిస్టెన్సీ బిల్డ్ చేయాలి. సో ఫస్ట్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేయాలి అని ఒక గోల్ పెట్టుకోండి. సెకండ్ గోల్ వచ్చేసరికి మాక్ టెస్ట్ లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. I mean ప్రతిరోజు కూడా మీరు మాక్ టెస్ట్ లేకపోతే 2 డేస్ ఒకసారి, లేకపోతే 3 డేస్ వీక్లీ, ఇలా మీరు ఒక రోజు మీరు మానేశారు అనుకోండి, ఓకే వెళ్ళండి కూడా, ఆ రోజు అవ్వలేదు, బట్ మరుసటి రోజు ఎందుకు మానేయాలి, మళ్ళీ స్టార్ట్ చేయండి. మళ్ళీ ఎక్కడైతే ఆగారో అక్కడి నుంచే స్టార్ట్ చేస్తూ వెళ్ళండి, మళ్ళీ మొదటికి వచ్చి అయితే వెళ్ళకండి. అర్థమవుతుందా? సో మాక్ టెస్ట్ లో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి, సిలబస్ మొత్తం కంప్లీట్ చేయాలి, and speed plus accuracy control చేసుకోవాలి. మీరు ఎంత ఫాస్ట్ గా మీరు చేయగలిగితే అంత ఫాస్ట్ గా మీకు జాబ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చే ఎగ్జామ్స్ లో టైం చాలా చాలా తక్కువ. ఈవెన్ మనం ఒక క్వశ్చన్ చదవడానికి 1 మినిట్ అయిపోతుంది. అలాంటి ఒక క్వశ్చన్స్ ఇచ్చేటప్పుడు మీరు ఎంత స్పీడ్ గా మీరు చేస్తూ ఉంటారో అది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఆఫ్టర్ ఫైనల్ ఎగ్జామ్స్ లో. అండ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా 100% మెయింటైన్ చేయాలి. ఖచ్చితంగా ఎప్పుడు మీరు మెయింటైన్ చేయాలి, మీరు 100% సబ్జెక్ట్ మీద చదువుతూ, మీరు 100% చదువుతున్నాము అనే ఒక సబ్జెక్ట్ మీద మీరు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు మీరు 100% కాన్ఫిడెంట్ గా ఉండాలి, నాకు ఈ సంవత్సరం జాబ్ పక్కాగా వస్తుందని. నెక్స్ట్ ఇలా చేస్తూ వెళ్తే నువ్వు ఏం సాధిస్తావు తెలుసా? నోటిఫికేషన్ అండ్ డేట్స్ వచ్చాక పానిక్ అవ్వకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఎగ్జామ్ అయితే రాస్తావు, జాబ్ కూడా తెచ్చుకుంటావు. అంత పవర్ మోడ్ లో అయితే నువ్వు ఉండడం జరుగుతుంది. ఎప్పుడు సిలబస్ మొత్తం ఈ యొక్క గోల్స్ ఏవైతే నువ్వు పెట్టుకున్నావో అవన్నీ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ నువ్వు ఎప్పుడైతే సాధిస్తావో అప్పుడు మాత్రమే నువ్వు ఫైనల్ ఎగ్జామ్స్ లో ఖచ్చితంగా పవర్ మోడ్ లో అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ మనం కంప్లీట్ గా ఒక 4 స్టేజెస్ ఆఫ్ ప్లాన్ అయితే ఇప్పుడు చూసుకుందాము. ఆ 4 స్టేజెస్ లో ఏమేమి ఉంటాయో ఒకసారి చూసేద్దాం. సో స్టేజ్ 1 వచ్చేసరికి కోర్ ఫౌండేషన్. నువ్వు మొత్తం కూడా ఒక ఇప్పటి నుంచే బేస్మెంట్ ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలి. స్టేజ్ 2 వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టేజ్ 1 స్టేజ్ 2 కూడా. సో స్టేజ్ 2 వచ్చేసరికి మనం ఏం చెప్పుకుంటాం? సబ్జెక్ట్ మాస్టరీ గురించి చెప్పుకుంటాం అండ్ ప్రాక్టీస్ అంటే సబ్జెక్ట్ మీద పట్టు, అలాగే ఈ ప్రాక్టీస్ సాధన నువ్వు ఎప్పుడైతే చేస్తావో దాని గురించి మనం స్టేజ్ 2 లో తెలుసుకుంటాం. అండ్ స్టేజ్ 3 వచ్చేసరికి mock war plus time strategy. Mock టెస్ట్లు మనం ఎంత ఫాస్ట్ గా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ చేస్తాము అండ్ అలాగే టైం స్ట్రాటజీ, టైం మేనేజ్మెంట్, మనకి ఒక క్వశ్చన్ కి మనం ఎంత టైం కేటాయిస్తున్నాము ఇదంతా చూసుకుంటాం. నెక్స్ట్ స్టేజ్ 4 వచ్చేసరికి మెయింటైన్, మానిటర్, మాస్టర్, నిర్వహణ, పర్యవేక్షణ, మాస్టర్ మన ఆలోచన విధానం ఏ విధంగా అనేది మనం స్టేజ్ 4 లో చూసుకుందాం. సో ఒక్కొక్క స్టేజ్ గా మనం తెలుసుకుందాము. సో స్టేజ్ 1 వచ్చేసరికి కోర్ ఫౌండేషన్. అంటే నీ గోల్ వచ్చేసరికి ఈ కోర్ ఫౌండేషన్ స్టేజ్ 1 లో నువ్వు గోల్ ఏం పెట్టుకోవాలి? Basics to strong base, concept clear చేయాలి. నువ్వు ఏదైతే కాన్సెప్ట్ అనుకున్నావో దాన్ని నువ్వు క్లియర్ చేయాలి అని గట్టిగా నువ్వు అనుకోవాలి. దాన్ని నువ్వు గోల్ గా పెట్టుకోవాలి, దాన్ని నువ్వు టార్గెట్ గా పెట్టుకోవాలి. సో ఇక్కడ స్టేజ్ 1 లో మనం చేయాల్సింది ఏంటి అంటే సిలబస్. ఇక్కడ వచ్చేసరికి నువ్వు ఫస్ట్ నీ సిలబస్ ఏమి ఇచ్చాడు అనేది ఒక ప్రింట్అవుట్ తీసి నీ పక్కన పెట్టుకో. ఆ సిలబస్ ప్రకారము నువ్వు ఫాలో అవ్వు. సెకండ్ వచ్చేసరికి బుక్స్, నీకు స్టాండర్డ్ బుక్స్ ఏవి, ఆ సిలబస్ ప్రకారము నీకు నోటిఫికేషన్ లో ఏ బుక్స్ చదివితే నీకు అక్కడ మార్క్, ఇన్ కేస్ ఫ్యూచర్ లో నువ్వు దాని మీద అబ్జెక్షన్స్ ఏమైనా పెట్టినా కూడా ఏ టెక్స్ట్ బుక్స్ లో ఉంది నీకు వాడు ఇస్తాడు, ఏ టెక్స్ట్ బుక్స్ చూసుకొని వాడు మార్క్స్ ఇస్తాడు అనేది చూసుకొని ఆ బుక్స్ అనేవి చక్కగా నీ దగ్గర పెట్టుకో. ఫస్ట్ సిలబస్ షీట్ దగ్గర పెట్టుకో అండ్ బుక్స్ కూడా నువ్వు దగ్గర పెట్టుకో. నెక్స్ట్ వచ్చేసరికి కాన్సెప్ట్స్, నువ్వు డైలీ ఏం చదువుతావు అని రాసి పెట్టుకో. ఫస్ట్ నువ్వు ఈ రోజు ఏం చదవాలనుకుంటున్నావు, ఈ రోజు ఎన్ని సబ్జెక్ట్స్ నువ్వు చదవాలనుకుంటున్నావు, ఈ రోజులో నువ్వు ఎన్ని గంటలు ఏ సబ్జెక్ట్ కి నువ్వు చేయాలనుకుంటున్నావు అనేది ఒక స్ట్రాటజీ ప్రకారం రాసి పెట్టుకో. దాని గురించి నేను లాస్ట్ లో ఒక నేను ప్రిపేర్ చేసిన ఒక టైం టేబుల్ ని మీకు చూపిస్తాను, ఈ వీడియో లాస్ట్ లో అయితే చూపిస్తాను. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి నీ నోట్స్ అన్నమాట. నీ ఓన్ గా నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకో. నువ్వు ఎప్పుడైతే నీ హ్యాండ్ రైటింగ్ తో నోట్స్ ప్రిపేర్ చేసుకుంటావో నీకు ఖచ్చితంగా నువ్వు చూడండి అక్కడ నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు నువ్వు ఆ పదాలు ఒకసారి ఫస్ట్ చదువుతావు, మళ్ళీ రాసుకునేటప్పుడు చదువుతావు, మళ్ళీ నీది నీకు చదవాలని చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అరే బాబు ఎంత బాగా రాసాను, ఎంత కష్టపడి రాసానో, అయ్యో చదవకుండా ఎలా ఉంటాను. అదే నువ్వు ఒక మెటీరియల్ తీసుకున్నావు అనుకో, దాని మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు, సరేలే ఒకసారి చదువుదాంలే అన్నట్టు ఉంటది. కాబట్టి సిలబస్ షీట్ దగ్గర పెట్టుకో, బుక్స్ అనేవి స్టాండర్డ్ బుక్స్ నీకు ఏవిస్తున్నాడో అనేది చూసుకో.
అండ్ కాన్సెప్ట్స్ వచ్చేసరికి నువ్వు ఏం డైలీ చదువుతావు అనేది రాసి పెట్టుకో. అండ్ నోట్స్ నీ ఓన్ గా నోట్స్ ప్రిపేర్ చేసుకో. నెక్స్ట్ డైలీ రొటీన్ లో నువ్వు ఎన్ని గంటలు చదువుకి కేటాయిస్తావు, ఆ ఎగ్జామ్ కి నువ్వు ఎన్ని గంటలు కేటాయించగలవు అనేది ఒక ప్రిపరేషన్ ప్లాన్ అయితే వేసుకో. ఒక రౌండ్ గా లేదా లేకపోతే ఒక టైం ప్రకారం నువ్వు వేసుకో. నాకు తెలిసి 24 అవర్స్ రౌండ్ ఫార్మేట్ అయితే బాగుంటుంది. అది మీ క్లాస్ లో చూపిస్తాను. ఇలా నువ్వు చేసుకో. అండ్ నీకు జాబ్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు చేయాల్సింది ఏంటి అంటే సిలబస్ తో ఫ్రెండ్షిప్ చెయ్యి. నీకు జాబ్ కావాలంటే సిలబస్ తో ఫ్రెండ్షిప్ చెయ్యి, బుక్స్ తో లవ్ షిప్ చెయ్యి. ఇది నా మాటలండి, అంటే ఇలా క్రియేట్ చేశాను. సో నీకు జాబ్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు సిలబస్ తో ఫ్రెండ్షిప్ చేయాల్సిందే, ఇంకొక ఆలోచన లేకుండా. అండ్ బుక్స్ తో లవ్ షిప్ చేయాల్సిందే. ఎప్పుడైతే నువ్వు అలా చేస్తావో ఎగ్జామ్ పేపర్ అనేది నీకు ఈజీగా అండ్ ఫ్రెండ్లీగా ఉంటుంది. అలా ఉంటేనే నువ్వు పానిక్ అవ్వకుండా నీకు తెలిసింది అక్కడ ఖచ్చితంగా నువ్వు మెన్షన్ చేయగలుగుతావు. లేదు అంటే పానిక్ అయిపోయి సగం మర్చిపోతావు, అండ్ నేను సరిగా చదవలేదేమో అనేసి మరి కొంచెం బాధతో మరి కొంచెం కూడా పెట్టకుండా ఉండిపోతాం. మనం చేసే ఎక్కువ బిగ్గెస్ట్ మిస్టేక్స్ ఏంటి అంటే మనకి సబ్జెక్ట్ వచ్చినా కూడా అక్కడ మనం ప్రెజెంటేషన్ చేయలేకపోవడం. కాబట్టి క్లాస్ రూమ్ లో ఎవడైనా సమాధానం చెప్తాడు, ఎగ్జామ్ లో ఎవడైతే సమాధానం చెప్తాడో వాడే టాపర్ అవుతాడు. సో ఈ డైలాగ్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇలానే మీరు పాటించాలి కూడా. నెక్స్ట్ స్టేజ్ 2 ఏం చేయాలి? Subject plus mastery plus practice. So నీ గోల్ వచ్చేసరికి డీప్ ప్రాక్టీస్. ఇక్కడ నువ్వు స్టేజ్ 2 లో నీ గోల్ ఏం పెట్టుకోవాలి? డీప్ ప్రాక్టీస్ పెట్టుకోవాలి. టాపిక్స్ మీద నేను ఎలా అయినా సరే ఖచ్చితంగా పట్టు సాధించాలి అనే ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయాలి, వీక్లీ టార్గెట్స్ కంప్లీట్ చేయాలి. అండ్ టెస్ట్ your self, నీకు నువ్వే టెస్ట్ చేసుకోవాలి. Revision, recall, repeat. నువ్వు రివిజన్ చేస్తూ ఉండాలి, రీకాల్ చేసుకుంటూ ఉండాలి, రిపీట్ చేస్తూ ఉండాలి. మనకి మెయిన్ గా అండ్ ముఖ్యమైనది స్టేజ్ 2 అండి. నువ్వు సబ్జెక్ట్ మీద పట్టు సాధించాల్సిన విషయాలన్నీ కూడా నువ్వు ఇక్కడే చేయాలి. సో నీకు ఇంకొక విషయం ఏంటంటే నువ్వు మాక్ టెస్ట్ లో ఫెయిల్ అయినా కూడా పర్వాలేదు, కానీ ఫైనల్లో మాత్రం ఫస్ట్ పేరు నీదే అయి ఉండాలి. కాబట్టి దీని మీద నువ్వు ఎంత పట్టు సాధిస్తావో నీకు ఇది అంత యూజ్ గా ఉంటుంది. Next stage 3, mock war plus time strategy. నువ్వు మాక్ టెస్ట్ ని ఒక వార్ యుద్ధంలా చేస్తూ ఉండు. అక్కడ నీకు ఎన్ని తెలుస్తాయి తెలుసా? టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది, ఏ సబ్జెక్ట్ లో నువ్వు వీక్ గా ఉన్నావు, ఏ టాపిక్ మీద వీక్ గా ఉన్నావు, ఎక్కడ నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు చేసేటప్పుడు నువ్వు కన్ఫ్యూజ్ ఎక్కడ అవుతున్నావు, ఇలా చాలా విషయాలు నువ్వు మాక్ టెస్ట్లు చేయడం ద్వారా నేర్చుకుంటావు. ఎగ్జామ్ ప్యాటర్న్ కు బాడీ ప్లస్ మైండ్ ను ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ నువ్వు ఎగ్జామ్ ప్యాటర్న్ కి సంబంధించి ఎప్పుడైతే ఇలా నువ్వు మాక్ వార్ చేస్తూ ఉంటావో ఎగ్జామ్ ప్యాటర్న్ కి నీ బాడీని నువ్వు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటావు. ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు కంప్లీట్ చేయాలి, ఎర్రర్ అనలైసిస్ నువ్వు చేసుకోవాలి, ఎక్కడెక్కడ నీకు మిస్టేక్స్ వస్తున్నాయని. అండ్ టైం స్ట్రాటజీ, నువ్వు నీ టైం ని చూసుకోవాలి, పేపర్ సాల్వింగ్ స్కిల్ ని నువ్వు నేర్చుకోవాలి. అండ్ సమ్ ట్రిక్స్, కొన్ని ట్రిక్స్ అని ఉంటాయి అన్నమాట. అంటే ఆప్షన్స్ త్రూ వెళ్ళడం అని, ఎలిమినేషన్ ప్రాసెస్ అని, ఇలాంటివి కూడా నువ్వు కొన్ని కొన్ని దగ్గరలో నేర్చుకోవాలి. ఎగ్జామ్ లో గెలవాలి అంటే ఎగ్జామ్ పేపర్ కన్నా నువ్వు షార్ప్ అండ్ స్మార్ట్ గా అవ్వాలి. ఎప్పుడైతే అలా అవుతావో ఖచ్చితంగా ఒక జాబ్ అనేది నీ చేతుల్లో ఉంటుంది. ఇక్కడ స్టేజ్ 3 కూడా చాలా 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 ఇంపార్టెంట్. నెక్స్ట్ స్టేజ్ 4 అండి. అండ్ లాస్ట్ స్టేజ్ ఇక్కడ maintain and monitor and master. Maintain, monitor and master. Notification వస్తే రెడీమేడ్ క్యాండిడేట్ లాగా నువ్వైతే ఉండాలి. అప్పుడే నువ్వు ఖచ్చితంగా జాబ్ అయితే సంపాదించగలుగుతావు. ఇంకా నువ్వు అదే తయారు చేసే పీస్ లా ఉన్నావు అనుకో, ఇంకా ఎప్పుడు నువ్వు రెడీ అవుతావు? కాబట్టి ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసరికి, ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి నువ్వు రెడీమేడ్ పీస్ లా ఉన్నావు అనుకో, ఎగ్జాక్ట్లీ వెళ్ళిపోవచ్చండి ఫైనల్ స్టేజ్ కి. ఓకేనా? So full revision, daily mock, mind control, motivation అన్ని కూడా నీకు నువ్వే అవ్వాలి. ఎప్పుడైతే ఇలా అవుతావో జాబ్ ఖచ్చితంగా నీ చేతుల్లో ఉంటుంది. అండ్ నోటిఫికేషన్ వచ్చినప్పటికే నువ్వు రెడీగా ఉన్నావు అనుకో, సెలక్షన్ లిస్ట్ లో మొదటి పేరు నీదే అవుతుంది. ఇది చాలా గుర్తుపెట్టుకో. ఫైనల్ గా వీక్లీ ప్లాన్ మాత్రం ఖచ్చితంగా అందులో నువ్వు సక్సెస్ అవుతూ ఉండు, ఫైనల్లో కూడా జాబ్ అయితే తెచ్చుకో. అర్థమవుతుందా? ఎంత చేశాక జాబ్ ఎక్కడికండి పోతుంది? నీకు రాకుండా ఇంకెవరికి వస్తుంది? సో ఖచ్చితంగా నీ చేతుల్లోనే ఉంటుంది ప్రతిదీ కూడా. నీకు జాబ్ రావడం కూడా అది నీ చేతుల్లోనే ఉంటుంది. సో నేను మీకు టైం టేబుల్ చెప్తా అన్నాను కదా, 24 అవర్స్ ఫార్మేట్ అండి ఇది నాది, ఇది నేను తయారు చేసింది. సో ఇక్కడ 24 అవర్స్ ఇలా మీరు గీసుకొని అక్కడ ఏ టైంకి 1 AM కి 2 AM కి ఇలా ఆ టైంలో మీరు ఆ బాక్సుల్లో రాసుకోండి. అండ్ పక్కన ఇక్కడ sleeping time, reading time, working time and what's on your time, నువ్వేం చేస్తున్నావు, వేర్ is your happiness, నీ హ్యాపీనెస్ తో నువ్వేం చేస్తున్నావు, లేకపోతే ఇష్టం లేకుండా చదువుతున్నావా, ఇలా కూడా మీకు మీరే మోటివేటర్ గా కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉండండి. మీకు ఇంకా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పోతున్నాయి అంటే ఈ వీడియోని మళ్ళీ చూడండి అండ్ అద్దం ముందుకు వెళ్ళండి. నువ్వేం చేయాలనుకున్నావు, ఏం చేస్తున్నావు, నీకు నువ్వే క్వశ్చన్ చేసుకో. అండ్ అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసరికి how to become a job holder, highest passion. So నీకున్నటువంటి ప్యాషన్ లో నువ్వు హైయెస్ట్ పొజిషన్ లో ఎక్కడ ఉన్నావు, ఇప్పుడు ఎక్కడ ఉన్నావు, ఎక్కడ ఉండాలనుకుంటున్నావు అని నీకు నువ్వే అడుగుతూ ఉండండి. ఖచ్చితంగా నువ్వు జాబ్ అయితే తెచ్చుకునే ఉంటావు. సో ఇదంతా క్రియేట్ చేసింది మనమే కదండి. సో ప్లాన్, కర్త, కర్మ, క్రియ అన్ని కూడా గ్రేట్ the Ratna darling. So నన్ను నేను ఎప్పటికప్పుడు ఇలా పొగుడుకుంటూ ఉంటాను, ఎందుకంటే నేను కూడా చాలా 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 గ్రేట్ కాబట్టి. సో ఎప్పుడైతే నువ్వు ఇలా ఈ ప్రిపరేషన్ ప్లాన్ ని ఒక స్ట్రాటజీ ప్రకారం వాడతావో ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు. మన తరపున నేనైతే అన్ని క్లాసెస్ ఫ్రీగా చేస్తూనే ఉంటాను. అండ్ ఈ స్ట్రాటజీ మీకు ఎలా నచ్చింది అనేది కామెంట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్, క్లాసెస్ ఇంకా ఎలాంటివి కావాలి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ప్రతి ఒక్కరూ ఒక కామెంట్ ని, ఒక లైక్ ని ఇచ్చేసి వెళ్ళండి ప్లీజ్ అండి. అండ్ వీలైతే ఈ వీడియోని ఒకరిద్దరికి ప్లీజ్ షేర్ చేయొచ్చు కదా.
అండ్ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసేసి మరెన్నో క్లాసెస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye friends.